నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూన్ ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే వ్యాపారం వీరికి అయితే లాభదాయకంగా నడుస్తూ ఉంది. ఆర్థిక ప్రయోజనాలు రేపటి రోజున కలగబోతూ ఉన్నాయి. సమయానుకూలంగా మీరు అయితే నిర్ణయాలను తీసుకోవాలి. ముఖ్యంగా వృధా వ్యయాల్ని మీరైతే నివారించాలి. మనోబలం చాలా అవసరం. ఇతరుల విషయాలలో మీరు జోక్యం అయితే చేసుకోవద్దు. సమాజంలో మీకు గుర్తింపు లభిస్తుంది. అధికారుల అండదండలు అందుతాయి. అదృష్టకాలం కొనసాగుతూ ఉంది. ఉద్యోగంలోనూ ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు అన్నిటినీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెడతారు. సౌమ్యంగా మీరు సంభాషించాలి. మీ నిర్ణయాలు స్థిర సంపదల్ని రెట్టింపు చేస్తాయి. గృహలాభం ఉంది. ధర్మ మార్గాన్ని వదిలిపెట్టకండి. ఆత్మీయుల సహకారం అందుతుంది. ముఖ్య విషయాల పట్ల శ్రద్ధ అవసరం. ఏకాగ్రతను పెంచుకోవాలి. ఎంత త్వరగా మీరు పనులను ప్రారంభిస్తే అంత వేగంగా పనులు పూర్తి అవుతాయి. చెడును ఏమాత్రం ఊహించవద్దు. ఆటంకాలు సృష్టించే వాళ్ళు మీ చుట్టూ తిరుగుతున్నారు, మీరు జాగ్రత్త. మితభాషణం మేలు చేస్తుంది. గత అనుభవాలను మీరు దృష్టిలో ఉంచుకుని పనులు చేయాలి. ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వెంటనే ఆ పని చేసేయండి. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు అయితే గొడవలు పడే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక అంశం మీద మీరు వాదనలు పడతారు. మాటా మాట పెరగకుండా చూసుకోండి. గొడవలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీకు. వ్యాపారంలో కలిసొస్తుంది. ఉద్యోగ జీవితం రేపటి రోజున సాఫీగా సాగుతుంది. మీ నిర్ణయాలలో మేలైన ఫలితాలను పొందుతారు. మనస్సులోని కోరికలు రేపటి రోజున నెరవేరుతాయి. మీకు తెలివితేటలే పెట్టుబడిగా లాభాలను స్వీకరిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను మీరు అయితే రచించుకుంటారు. ఆపదల నుంచి మీరు సురక్షితంగా బయటపడతారు. అదృష్టయోగం కొనసాగుతూ ఉంది. బలమైన ప్రయత్నంతో ఘన విజయాలను మీరైతే సాధిస్తారు. రేపటి రోజున ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. వ్యాపార వ్యవహారాలలోనూ జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. కొత్త పనులను ప్రారంభిస్తారు. ప్రయత్న లోపం లేకుండా జాగ్రత్త పడండి. మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. అపార్థాలకు తావివ్వకండి. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. సవాళ్లు ఎదురైన ఆత్మవిశ్వాసంతో మీరు వ్యవహరించాలి. రుణ సమస్యలు చుట్టుముట్టకుండా మీరు చర్యలు తీసుకోండి. రేపటి రోజున విదేశంలో ఉద్యోగం పొందడం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలించనున్నాయి. ఇక నిలకడలేని ఆర్థిక పరిస్థితి నుండి బయటపడతారు. ఇక రావు అనుకునేటటువంటి డబ్బులు రేపటి రోజున మీ చేతికి వస్తాయి. ఖర్చులను తగ్గించుకోవాలి. ముఖ్యమైన పనులలో మీరే ముందు ఉండి చేసుకోవాలి. ఎవరికి కూడా మీ పనులను అప్పచెప్పకూడదు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ధైర్యంగానే పనులను చేయండి. అధైర్యంగా ఏ పని కూడా చేయకూడదు. మీకు ఏ పని చేస్తూ ఉన్నా కూడా పూర్తి శ్రద్ధతో చేయాలి. అప్పుడే విజయాలు చేకూరతాయి. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.